Good morning everyone. I have told జలుబు చేసినప్పుడు నేసల్ బ్లాక్, ముక్కులు బ్లాక్ అవుతాయి కదా, అది క్లియర్ చేసుకోవడానికి I told to perform 2 minutes of slow running 5 times per day. Breath holding. Breath హోల్డింగ్లో ఎంతసేపు వీలైతే అంతసేపు, అంటే 2 మినిట్స్కి 30 టైమ్స్ మనం గాలి పీల్చుకుంటాం కదా. కానీ బ్రెత్ హోల్డింగ్ బాగా గాలి పీల్చుకొని వదిలేసి 52 మినిట్స్కి 30 బ్రెత్స్ బదులు 15 బ్రెత్స్లో 2 minutes of running complete చేస్తే చాలా ఈజీగా నేసల్ బ్లాక్ అనేది క్లియర్ అవుతుంది. ఎందుకంటే బ్రెత్ హోల్డింగ్ అనేది it leads to vasodilatation. ఈ ముక్కులో నేసల్ బ్లాక్ అనేది it is due to vasoconstriction, vaso congestion అనమాట. కానీ రన్నింగ్ చేయలేని వాళ్ళు జస్ట్ అలాగ కూర్చొని వాల్సల్వా మెనోవర్ ప్రాక్టీస్ చేయడం ద్వారా నేసల్ బ్లాక్ క్లియర్ చేసుకోవచ్చు. వాల్సల్వా మెనోవర్ అంటే మౌత్ క్లోజ్ చేసుకొని నాస్ట్రిల్స్ క్లోజ్ చేసి అలా బ్లో చేయాలి. అంటే చీమిడి చీదినట్టు ఒక 10 టైమ్స్ 15 టైమ్స్ చేస్తే బ్లాక్ ఈజీగా క్లియర్ అవుతుంది. అట్లా 2 times Valsalva manoeuvre every time 10 times ఎన్నిసార్లు వీలైతే ఎన్నిసార్లు ముక్కులు బ్లో చేయడం ద్వారా నేసల్ బ్లాక్ ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. ఓకే.